హలో,
హలో, నమస్కారం అండి.
విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి. గురువు గారితో మాట్లాడాలండి.
ఓకే అండి, మీ గురించేనా?
మా పాప గురించి అండి.
ఓకే, మీ పాప పేరు చెప్తారా?
పాప పేరు టీనా.
ఏం పేరండి?
Tina Tina.
Tina. Okay, date of birth చెప్తారా?
డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను.
చెప్పండి.
3/11/2018.
3/11/2011.
18 18 18.
18 2018. ఓకే, పుట్టిన
రాత్రి 11:11.
ఏ టైం అండి?
నైట్ 11:11 అండి.
ఓకే, నైట్ 11:11. ఏ ప్లేస్లో పుట్టారండి?
విజయవాడ.
ఓకే, విజయవాడ. సో గురుగారితో మాట్లాడండి.
అలాగే
జై శ్రీమన్నారాయణ స్వామి. బాగున్నారా?
బాగున్నానండి. మా పాపది ఫస్ట్ టైం అడుగుతున్నానండి, అందుకని మీకు కాల్ చేశాను. నవంబర్ 3, 2018 అండి, రాత్రి 11:11. మేము ఫ్యూచర్ స్టడీస్ కొంచెం ఎలా ఉంటాయని తెలుసుకుందామని ఫోన్ చేశానండి.
ఉత్తరా నక్షత్రం అండి, కన్యారాశి. సారీ, ఉత్తరా నక్షత్రం 1వ పాదం, సింహరాశి.
అవునండి, సింహరాశి అన్నారు.
సింహరాశి లగ్నం వచ్చి కర్కాటక లగ్నం. బాగా సెన్సిటివ్ అండి ఈ పాప. కొద్దిగా దృష్టి దోషాలు బాగా ఎక్కువ తగులుతాయి. 6లో శని ఉన్నాడు, కొద్దిగా ఆ విషయం ఎక్కువ పబ్లిసిటీలు అవి చేసుకోకూడదు. ఈ పాప కలిసి రావు, అదొకటి చూసుకోండి.
అసలు పాప ఇంట్లోనే ఉంటుందండి, మా దగ్గరే ఉంటుంటది. స్టడీస్ ఫ్యూచర్ కొంచెం ఎలా ఉంటుంది?
స్టడీస్ అంటే విద్యాస్థానం కొద్దిగా మిక్స్డ్ అయిందండి. బుధుడు గురువు కలిపి ఉన్నారు. విద్య కొద్దిగా బాగా డెవలప్ అవ్వాలంటే కనుక గురు చరిత్ర అది చదువుకోమని చెప్పండి బాగా. ఒకటి చిన్నది కనకపుష్యరాగం లాకెట్ ఒక 1.5 క్యారెట్ 2 క్యారెట్స్ ఒకటి మెడలో లాకెట్ లాగా వేయండి. వేస్తే కొద్దిగా స్టడీ పరంగా అంటే మిక్స్డ్ అయింది అనమాట. శుభగ్రహం పాపగ్రహం కలిపి ఉన్నారు. అయితే కొద్దిగా గురుబలం పెంచితే కనుక కొద్దిగా విద్య బాగా డెవలప్ అవుతుంది. అలాగే అంటే పెసలు ఏమన్నా పెసలు దానం ఇవ్వండి, లేకపోతే ఆవుకు తినిపించండి.
ఏంటండి
బాగా ఉడకబెట్టి పెసలు ఆవుకు తినిపిస్తూ ఉండండి బెల్లంతో పాటు. అది రెగ్యులర్గా చేయండి.
ఫ్యూచర్ లో జాబ్స్ చేయగలిగిద్దండి ఏమన్నా?
ఏదండి
ఫ్యూచర్ లో జాబ్ స్టడీస్ జాబ్స్ లాంటివి ఉన్నాయండి పాపకి?
స్టడీ అనేది మాత్రం నార్మల్గా ఉందండి, కొద్దిగా మిక్స్డ్ అయిపోయింది. ఉద్యోగం అనేది మాత్రం ఉద్యోగ స్థానాన్ని మాత్రం కుజుడు చూస్తున్నాడు, అదొకటి ప్లస్ పాయింట్. మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగ పరంగా పర్వాలేదండి.
అంటే గవర్నమెంట్ జాబ్ లాంటివి ఏమన్నా రావడానికి అవకాశాలు ఉన్నాయా సార్?
గవర్నమెంట్ జాబ్ అవకాశాలు అయితే తక్కువ ఉన్నాయండి, ప్రైవేట్ జాబే కొద్దిగా స్కోప్ ఎక్కువ ఉంది. అదే మంచి జాబ్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఉద్యోగాలు 10 సార్లు 20 సార్లు మారకూడదు అనమాట, ఉన్న చోటే ఉండాలి, ఎక్కువ టెంప్ట్ అవ్వకూడదు అనమాట ఈ పాప. ఏంటంటే మళ్ళా అలాంటి ఆఫర్ ఇంకోటి వచ్చినప్పుడు బద్దకించకూడదు అన్నమాట. అవి బాగా యూటిలైజ్ చేసుకుంటే బెటరు, లేకపోతే అంటే మళ్ళీ తర్వాత అలాంటి అవకాశాలు రాకపోవచ్చు. ఇనీషియల్ స్టేజెస్లోనే పెద్ద పెద్ద అవకాశాలు వస్తాయి, పెద్ద పెద్ద లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ వస్తాయి. కానీ బద్దకించకూడదును. అంటే పాపను ఎక్కువ గారం చేయమాకని, గారం చేస్తే ఇబ్బంది అవుతుంది.
ఇవి కొద్దిగా జాగ్రత్తగా పాటించండి.
అంటే గారాభంగా అంటే లాస్ట్ పాప లాస్ట్ సార్ కొంచెం ఆమె గారాభంగా ప్రవర్తిస్తూ ఉంటుంటది,
అదే అండి ప్రాబ్లం అవుతుందండి అది. అంటే ఓవర్ సెన్సిటివ్గా తయారవుతారు కొన్నిసార్లు.
బాగా సెన్సిటివ్ గా ఉంటది, గారాభంగా ఉంటది. కొంచెం మేము అరవటానికి కూడా అవకాశం ఇవ్వదండి, కొంచెం గారాభంగానే ఉంటది. మీరు అది కరెక్ట్ గా చెప్తున్నారు.
అదే అండి, అదే అండి. అంటే దానివల్ల మళ్ళీ ఇబ్బంది వస్తుందని నాకు అనిపిస్తుందండి. అందుకని కొద్దిగా జాగ్రత్తగా ఉంటే, అంటే ఇప్పుడు ఉన్నట్టే మళ్ళీ ఫ్యూచర్లో ఉంటే ప్రాబ్లం లేదు. ఫ్యూచర్లో అంటే పరిస్థితులు ఉంటాయి ఉండకపోతే మళ్ళీ ఏంటంటే గారం అలవాటు చేసుకున్నారనుకోండి, మళ్ళీ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత కష్టపడాలంటే కష్టపడలేరు. అందుకని అన్యదా భావించమాకండి.
అంటే స్టడీస్ మనం చెప్పకుండా కొంచెం బుక్స్ తీసుకొని చదవటం, ప్రాక్టీస్ చేయటం, జ్ఞాపక శక్తి కూడా బాగా ఉంది సార్ ఆమెకి.
ఉమ్, ఉమ్.
జ్ఞాపక శక్తి బాగుంది.
అదే గురువు మారుతున్నాడండి.
కొంతమంది ఏమో స్పోర్ట్స్ వైపు పంపిస్తే బాగా క్లిక్ అవుతుంది అన్నట్టు చెప్పారండి. అంటే కొంతమంది
అదే మీరు ఒక కనకపుష్యరాగం లాకెట్ వేయండి పాపకి, చిన్నది.
లాకెట్ వేయమంటారండి, మెడలో వేయాలండి.
ఒక 1.5 క్యారెట్ కనకపుష్యరాగము, 1.5 to 2 carats with Anjaneya Swamy, ఆంజనేయ స్వామితో పాటు కింద కనకపుష్యరాగం ఉండేలాగా వేయండి. ఒకటి వేస్తే కొద్దిగా బాగా కలిసి వస్తుంది.
ఆంజనేయ స్వామి బిల్ల అయితే ఇప్పుడు మెడలో ఉంటుందండి వెండిది. అది కాకుండా కనక పుష్యరాగం కూడా వేయమంటారా?
కనకపుష్యరాగం చిన్నది వేయండి. పంచలోహాల్లో కానీ బంగారు శక్తి ఏదండి?
చిన్నది మెడలోనేనా స్వామి వేసేది? మెడలో నేను అది కూడా వేసేది
మెడలో వేయండి, చిన్నపిల్లలు చేతికి ఉంచుకోరు కదండి.
చేసుకుని సార్, అందుకనే అడిగింది.
అదే అదే చిన్నది మెడలో వేసేయండి, వేస్తే బాగుంటుంది. పంచలోహాల్లో చేయించండి. పంచలోహాలు అంటే బంగారం అయితే పోగొట్టేసుకుంటారు వాళ్ళు మళ్ళీ, ఎందుకంటే పంచలోహాలు బెస్ట్, పంచలోహాలు చేయించండి.
అదే
ఓకే అండి, thanks for కాలింగ్ అండి.
అదే అదే అదే.
ఓకే, శుభం.
సో గురు.